నేను ఈరోజు మీ అందరి ముందుకు రావడానికి ప్రధానంగా ఒక ముఖ్య కారణం ఏంటి అంటే, చాలామంది నన్ను అడుగుతుంటారు ఒక ఇంపార్టెంట్ ప్రశ్న, అదేంటి peripheral arterial disease, diabetic foot రెండు ఒకటా కాదా అని అడుగుతుంటారు. యూజువల్గా ఈ రెండు వేరువేరు సమస్యలు, కానీ కొన్నిసార్లు కొందరు పేషెంట్స్లో ఈ రెండు కలిసి కూడా రావచ్చు. డయాబెటిక్ ఫుట్ ఏ పేషెంట్స్లో వస్తుంది? యూజువల్గా ఎవరికైతే షుగర్స్ కంట్రోల్ లేకపోవడం వల్ల కాళ్ళలో ఆ బోన్స్ కానీ నర్వ్స్ కానీ వాటి మీద ఎఫెక్ట్ పడ్డప్పుడు ఏమైపోతుందంటే పెరిఫెరల్ న్యూరోపతి వచ్చి అక్కడ జాయింట్లో వాళ్ళకు ఇబ్బందులు కలిగి వాళ్ళ కాళ్ళ ఆకృతి చేంజ్ అయ్యి వారికి ఏమవుతుంది, ఈ డయాబెటిక్ ఫుట్ ఉన్న పేషెంట్స్కి ప్రెషర్ అల్సర్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అది పాదంలో కింది భాగంలో చాలా ఎక్కువ శాతం ఈ ప్రెషర్ అల్సర్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. కొందరు పేషెంట్స్కి ఏంటంటే different type of foot shapes కూడా ఉంటాయి అన్నమాట. వాళ్ళకి ఏంటంటే రాకర్ బాటమ్ ఫుట్ అని, క్లా ఫుట్ అని, హ్యామర్ టోస్ అని, ఇలా different type of foot shapes వల్ల వాళ్ళకి ప్రెషర్ అల్సర్స్ అనేవి డెవలప్ అవడం జరుగుతుంది. అయితే ఈ యొక్క డయాబెటిక్ పేషెంట్స్లో out of every three diabetic patients ఒక పేషెంట్కి పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మన ఎలాగైతే హార్ట్లో మనకు బ్లాకేజెస్ వచ్చి కొవ్వు పదార్థాలు చేరుకొని రక్త సరఫరా తక్కువ చేస్తే మనం దాన్ని కొరనరీ ఆర్టరీ డిసీజ్ అంటాం. అదే మాదిరి కాళ్ళలోని రక్తనాళాల్లో ఇదే కొవ్వు పదార్థాలు చేరుకొని రక్త సరఫరాను సరిగ్గా చేయకుండా బ్లాకేజెస్ క్రియేట్ చేయడం వల్ల ఈ పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ అనే సమస్య వస్తుంది. ఎలాగైతే మనం హార్ట్కి హార్ట్ అటాక్ అంటాము, కాలుకి ఇదే విధంగా వస్తే దీన్ని మనం లెగ్ అటాక్ అంటాం. ఈ పేషెంట్స్ యూజువల్గా మూడు రకాల కంప్లైంట్స్తో మన దగ్గరకు వస్తారు. ఏ పేషెంట్స్కి అయితే డయాబెటిక్ ఫుడ్తో పాటు పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ కలిసి ఉన్నా కలిసి లేకపోయినా ఈ సిమ్టమ్స్ మనం అబ్జర్వ్ చేసే అవకాశం ఉంటుంది. ఈ పేషెంట్స్ ఏంటిది, వాకింగ్ చేసేటప్పుడు కొంత దూరం నడిచిన తర్వాత ఒక వంద మీటర్లు రెండు వందల మీటర్లు నడిచిన తర్వాత వాళ్ళకేంటి పిక్క భాగంలో కానీ తొడ భాగంలో కానీ వెనకాల మన కూర్చునే భాగంలో కానీ వారికి ఏమైపోతుందంటే కండరాలు బిగుసుకొని అక్కడ విపరీతమైన నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ నొప్పి తగ్గాలి అంటే అక్కడ కాసేపు కూర్చొని వారు రిలీవ్ కాగలిగితేనే, ఆ నొప్పిని రిలీవ్ కాగలిగితేనే మరల మనలో వాళ్ళు వాకింగ్ చేయడం పాసిబుల్ అవుతుంది. మళ్ళీ ఆ పర్టికులర్ డిస్టెన్స్ వాక్ చేయగానే మళ్ళీ నొప్పి వస్తుంది. దీన్ని మనం ఏమంటాం, ఇంటర్మిటెంట్ క్లాడికేషన్ అంటాం. ఇది ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ సిమ్టమ్. చాలా మంది పేషెంట్స్ ఈ యొక్క దాంతో వస్తారు. దాని తర్వాత రెస్ట్ పెయిన్, అంటే భరించలేనంత నొప్పి, వారు కూర్చున్నా నుంచున్నా నిద్రపోయినా ఎప్పుడున్నా ఆ నొప్పి కంటిన్యూస్గా ఉంటుంది. ఆ నొప్పి ఉండడం వల్ల వాళ్ళకి నిద్ర ఎప్పుడు పట్టదు. నిద్ర పట్టకపోవడం వల్ల వాళ్ళు ఎప్పుడూ అలసిపోయే ఉన్నట్టు ఉంటారు. కొన్నిసార్లు ఈ నొప్పి ఎంత సివియర్గా ఉంటుందంటే పేషెంట్ సూసైడ్ చేసుకునేంత ఎక్కువగా ఉంటుంది. అదే కాకుండా లాస్ట్ వచ్చే కంప్లైంట్ ఏంటి అంటే గ్యాంగ్రీన్, పుండు అయ్యి అది నల్లగా మారి కుళ్ళిపోయి వాసన వచ్చే పరిస్థితికి వస్తుందన్నమాట. సో ఈ మూడు సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఈ పేషెంట్స్కి ఏం చేయాల్సి ఉంటుంది, మన రక్త సరఫరా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కామన్గా ఈ పేషెంట్స్ మాలాంటి వాస్కులర్ ఎండోవాస్కులర్ సర్జన్ దగ్గరికి వస్తే మేము ankle brachial toe brachial index చూస్తాం. దాంట్లో ఒకవేళ value less than point five ఉన్నా, more than one point four ఉన్నా ఈ పేషెంట్స్కి ఖచ్చితంగా రక్త సరఫరాలో ఇబ్బంది ఉంది అనేది పసిగట్టి దానికి తగ్గట్టు ఏం చేస్తామంటే C T angio of bilateral lower limbs చేసి ఆ బ్లాకేజెస్ కనుక్కొని ఈ యొక్క పేషెంట్స్కి ఐదర్ బైపాస్ సర్జరీస్ కానీ లోయర్ లింబ్లో, ఐదర్ యాంజియోప్లాస్టీ స్టంటింగ్ కానీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా చాలామంది పేషెంట్స్కి మేము వాళ్ళ యొక్క వేళ్లను, పాదాన్ని, కాళ్ళను కోల్పోకుండా, అదేవిధంగా ప్రాణానికి హాని కాకుండా వీళ్ళను మేము కాపాడుకోవడం జరుగుతుంది. మీరు అలాంటి సమస్యలతో ఒకవేళ ఎఫెక్ట్ అయి ఉంటే please come and do visit us at Yashoda Hitec City, our vascular endovascular surgery department. Thank you.
Like, comment, and subscribe for more health updates.